హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మా ఊరిలో మంచినీటి సమస్యకి అయితే ఎన్ని తిప్పలు పడుతున్నామో మాకే తెలియదు అనమాట. చూడండి, ఇప్పుడైతే మా ఊరు ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊరు చెరువు అయితే బాగుపడదు. ఎప్పుడు వచ్చినా సరే మాకు మంచినీరు అయితే లేదనమాట. కాలువలు ఎండిపోయినా ఉన్నా సరే ఆ మురికి నీళ్ళు వస్తాయి, అయ్యే తానాలు చేయాలి, అయ్యే చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. వేసవికాలం అయితే మరీ ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకంటే వేసవికాలం అసలు ఉండి ఉండక నీళ్ళు, ఆ మురికి నీళ్ళు అంట్లు తోముకుంటాం, స్నానాలు చేస్తాం, పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని ప్రతి ఒక్కళ్ళు బోర్లు అయితే వేయించుకున్నారు. ఆ బోర్లు అయితే ఇప్పుడు చెరువులు పడిపోవడం వలన ఆ బోర్లోంచి వచ్చే వాటర్ అయితే ఉప్పు నీరు అయిపోతుంది అనమాట. అందుకని చాలామంది చాలా భయపడుతున్నారు. అందుకని ఇప్పుడు మోటార్ అయితే లైన్ చేస్తున్నాను. నీళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ మోటార్ ఏమో లైన్లో లేదు, ఆ నీరు కూడా ఉప్పు నీరు అయితే వస్తుంది. ఎందుకంటే మా చుట్టుపక్కల అయితే చేలు మొత్తం పోయి చెరువులు అయితే అయిపోయినాయి. అందుకని ఇప్పుడైతే మేమైతే ప్రతి ఒక్కళ్ళు బోర్లు వేయించుకున్నారు. ఆ బోర్లు ఏమో ఇప్పుడేమో వాటర్ అయితే సరిగ్గా రావట్లేదు, వస్తున్నాయి కానీ ఉప్పు నీరు అయిపోతున్నాయి. అటు చూస్తేనేమో పంచాయతీ పంపుల్లోంచి వచ్చే వాటర్ అయితే మరీ దయనీయంగా, మరీ సన్నాసత్తంగా, మరీ చండాలంగా అయితే అయిపోతున్నాయి అన్నమాట. అందుకని చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడని కాదు, నా చిన్నప్పటి నుంచి కూడా ఆ వాటర్ ఆ చెరువు బాగు చేసేవాళ్ళు అంటూ లేరు. అదిగోండి, ఇప్పుడైతే నేనైతే దాన్ని ఓడతీసి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ లైన్ చేద్దామని అయితే మొత్తం అయితే ట్రై చేశాను. కానీ చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఎప్పుడుదో ఇప్పుడు కాదు, 2-3 సంవత్సరాలు మోటార్ అనమాట. అది మొత్తం చూడండి తీసి పక్కనైతే పెట్టేశాను. ఆ బోర్ అయితే వాటర్ ఎక్కడికో చాలా లోతుకైతే వెళ్ళిపోయినాయి. అయినా సరే దాన్ని మొత్తం వాటర్ తీసి దాంట్లో అయితే వాటర్ అయితే పోసాను. చాలా వాటర్ పోసాను, కనీసం ఒక 10 బకెట్ల దాకా పోసాను. పోస్తామంటే మంచినీళ్ళు కూడా కాదు, అవి కూడా మళ్ళీ పంచాయతీ చెరువులోంచి వచ్చే నీరే అనమాట. అవి కూడా బాగా వాసన అయితే వచ్చేస్తుంది. మరి ఏం చేస్తాం, తప్పదు, వాటర్ అయితే లేవు. అదిగోండి ఆ టబ్లో ఉన్నాయన్నీ పంచాయతీ వాటరే. ఇప్పుడైతే డొక్కుతూ పోసాను, ఇందాకైతే చూపించలేదు, కాకపోతే బకెట్తో పోసాను అనమాట. ఆ పైపుకి దీనికి కనెక్షన్ పెట్టి డైరెక్ట్గా దాని నుంచి దీనికి వాటర్ అయితే పోసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఆ తిప్పలు ఎన్ని తిప్పలు పడుతున్నామో మేము మాకే తెలవాలి. చూడండి, ఇదైతే కనీసం అరగంట దాకా ప్రయత్నించాను అనమాట. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే వాటర్ కనీసం 2-3 సంవత్సరాలు అయింది. అయ్యే వాటర్ మంచినీళ్ళు అయితే ఎక్కడ నుంచి చాలా దూరం నుంచి అయితే తెచ్చుకుంటున్నాం అనమాట. కాకపోతే వాడకుండా కనీసం వాడుకుంటా మా ఊరి చెరువు అయితే బాగు చేసే అవకాశం అయితే ఎవరు ఇవ్వలేదు. ఎవరు కూడా ఆ చెరువు అయితే చూడడం లేదు, మంచిగా చేయడం లేదు. ఎందుకంటే ఎలక్షన్ టయానికి ఓట్ల టయానికి అయితే వస్తారు, వచ్చి అది చేస్తాం ఇది చేస్తాం అని ఏదో ప్రగల్భాలు పలుకుతారు. కానీ అది అయ్యే పని ఏం కాదు. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, కనీసం 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇటువంటి అవకాశం ఇటువంటి పనులు అయితే ఎవరైనా చేసే ఇది చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. వేసవకాలం వచ్చిందంటే వెతుక్కుంటున్నారనమాట ఎక్కడ ఏం చేయాలని. అవి కొంచెం చూడండి, వాటర్ అయితే మరీ దారుణంగా ఉన్నాయి అన్నమాట. చూడండి, అదిగోండి, కడుక్కుంటే కనీసం కడుక్కుంటే కూడా అంత వాసన అయితే వస్తున్నాయి అన్నమాట. ఒళ్ళంత దురదలో మొత్తం దురదలు వచ్చేస్తున్నాయి. ముందు ప్రస్తుతానికి స్నానం చేద్దామని మొహం కడుక్కుందామని మంచినీళ్ళు అయితే కడుక్కుంటున్నాము, లేదంటే దాంట్లో బీసింగ్ కనీసం నీళ్ళ ట్యాంకుల్లో బీసింగ్ అన్న కొట్టడం, బీసింగ్ పని బీసింగ్ వేసి ఆ వాటర్ వస్తే పని ప్రతి ఒక్కరికి అయితే వస్తాయి. దాంట్లో బీసింగు డెటాల్ కలుపుకుని అయితే తిరగొట్టుకుని అయ్యే వాడుకుంటున్నాం. అదిగోండి వచ్చే వాటర్ పంచాయతీ వాటర్ అనమాట. పరమ చండాలంగా ఉంది, పచ్చ కవర్లు వాళ్ళు ఎలా ఉంటారు అట్టా అయితే వస్తున్నాయి అనమాట వాటర్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి అదిగోండి వాటర్ చూసారు ఎంత పచ్చగా ఉండయో, వైట్గా ఉండాలా పచ్చగా ఉండాలా చూడండి. కానీ దాంట్లో బ్లీచింగ్ పౌడర్ కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి ఇప్పుడైతే లైన్ చేసాను, దాన్ని లైన్ చేసి దాన్ని టైట్ చేశాను. టైట్ అయితే అవ్వలేదు, ఎందుకంటే వస్తాయో రావో కూడా తెలవదు అనమాట. ఆ వాటర్ చాలా అడుక్కు అయితే వెళ్ళిపోయినాయి. కనీసం 15, 20, 25 అడుగులు 30 అడుగులు లోతుకైతే వాటర్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయ్యింది. సంవత్సరం సంవత్సరానికి ఒకసారి పెడతాం. ఎందుకంటే బయట ఉంటే మోటార్ ఎవరైనా ఎత్తుకుపోతారని అది తీసి లోన అయితే పెట్టేసి దానికి బంద్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే మళ్ళీ మోటార్ కలెక్షన్ ఇచ్చాను కానీ వాటర్ వస్తాయో లేదో కూడా తెలియదు. చాలా అరగంట గంట నుంచి అయితే ప్రయత్నిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అదైతే మొత్తం అయితే పని అవుతుంది. ఎక్కడో మొత్తానికైతే లీక్ అవుతుందని అనుకుంటున్నాను. లీక్ అవుతుంది. మోటార్ కూడా హెవీ మోటార్ కూడా కాదు, చాలా దూరం నుంచి రావాలి. అది కప్లింగ్ పనిచేస్తున్న ఫుట్బాల్ అయితే ఉంది, అది పనిచేస్తుందో లేదో కూడా తెలియదు. అది ఓపెన్ టాప్ అవుతుందో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూస్తే బాగానే పని అవుతుంది. అదిగోండి ఎయిర్ అయితే లాక్కుండా మట్టి మొత్తం రాగిడి మట్టి పెట్టి రాగిడి మట్టి మొత్తం మెత్తేసాను అనమాట. ఇల్లు అలికినట్టు అలికేసాను కింద నుంచి పై దాకా, మోటార్కి కానీ కింద ఫుట్బాల్కి కానీ ప్లాస్టర్ వేసేసి మొత్తం అలికేసాను, ఎక్కడ ఎయిర్ రాకుండా. అయినా సరే ఎక్కడో చాలా దూరం వాటర్ ఉండటం వలన అది అందుకుంటలేదనమాట. మరి ఇంకా దాన్ని ఏం చేయాలో నాకే తెలవడం లేదు. వాటర్ అయితే వాటర్ ఉన్న తిప్పలు మామూలుగా కాదనమాట ఫ్రెండ్స్. చూడండి చాలా ఇబ్బందులు పడుతున్నాం అనమాట. చూశారు కదా, ఇప్పుడైతే మోటార్ కలెక్షన్ అయితే ఇవ్వాలంటే వైరు లైన్ చేశాను. శుభ్రంగా కడుక్కుని అది మళ్ళీ ఆన్ అయిద్దో ఆన్ అవదో కూడా తెలవదు, ఎందుకంటే ఎప్పుడుదో అది మోటారు స్టక్ అయిపోయింది. అది ఆ స్టార్ మట్టి తిరగడంలో 4-5 సార్లు తిప్పాను అక్కడికి. అది అయితే ఎక్కడ డ్యామేజ్ లేకుండా అయితే మొత్తం అయితే టేప్ అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే పిల్లలు అక్కడే తిరుగుతున్నారు. అది లైన్ అయితే ఇంకా స్టాండర్డ్గా వేద్దామని అయితే ఆలోచించాను. స్టాండర్డ్గా ముందు పని అయితే అవ్వాలని, మరి ఏమైద్దో ఏంటో తెలియదు. అసలు మోటార్ అయితే తీసుకుని వైర్ అయితే అక్కడ కలెక్షన్ అయితే ఇచ్చాను. కానీ కలెక్షన్ ఇచ్చాను కానీ అక్కడ మోటార్ అయితే తిరగలేదనమాట. చూడండి, మీరే చూడండి, అక్కడ దాకా కలెక్షన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అక్కడ సగం వరకే వచ్చింది వైర్ అయితే, మొత్తం అక్కడ బాక్స్ దాకా కూడా రాలేదు, సగం వరకు వచ్చింది. అక్కడ నుంచి వేరే పెద్ద వైర్ ఉంటే, బాక్స్ ఉంటే ఆ బాక్స్కి కలెక్షన్ ఇచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని ఇబ్బందులు పడుతుందో చూశారు కదా. వాటర్ కొన్న సమస్య మామూలు కాదు. వేసవకాలం వచ్చిందంటే ప్యానం మీద వచ్చినట్టే, ప్యానం పోయినట్టే. మాకు బోర్లు బోర్లు ఉండవు. ఇవి మొత్తం ఇప్పుడు చెరువుల మూలాన ఈ బోర్లు వేసిన బోర్లు కూడా పోతున్నాయి అన్నమాట. 20 అడుగులు 25 అడుగులు లోతుకి వెళ్ళాల్సి వస్తుంది. అదిగోండి వాటర్ పైప్ అయితే దానికి పెట్టిన మోటార్ అయితే తిరుగుతలేదు. ఒకసారి కలెక్షన్ ఇచ్చిన తర్వాత అయితే చూద్దాం ఏం జరిగిద్ది ఏంటో కూడా నాకు తెలవడం లేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి వాళ్ళు కామెంట్ అయితే పెట్టండి. ఎక్కడి నుంచి చూస్తున్నాను, ఎక్కడి నుంచి ఎవరు అనుకుంటే కింద కామెంట్ పెట్టండి, నేను ప్రతి ఒక్కరికి ఇస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి మోటార్ కలెక్షన్ అయితే ఇచ్చాను, అది అయితే తిరగడం లేదు. చాలాసార్లు ప్రయత్నించి, ఎందుకంటే అక్కడ మోటార్ దగ్గర స్టార్ అయితే ఫ్యాన్ అయితే తిరగడం లేదు. అది మళ్ళీ కట్టేసేసి తర్వాత మళ్ళీ దాని స్టార్ని అయితే మొత్తం తిప్పాను, వెనక ముందు వెనక ముందు తిప్పి లైన్ చేశాను. అప్పుడైతే లైన్ అయితే అయింది, ఎలాగోలా అయింది. కానీ తర్వాత లాస్ట్కి వచ్చేటప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఏమైందో, ఆ మోటార్ అయితే తిరిగింది. తిరిగిన తర్వాత మళ్ళీ కరెంట్ పోయింది. కరెంట్ వస్తుంది పోతుంది. అందుకనే ఒకసారి మళ్ళీ లైన్ చేసి మళ్ళీ ఒకసారి లైన్ కలెక్షన్ ఇచ్చి చూశాను. చూడండి ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో ఏంటో లాస్ట్ దాకా. నా ఛానల్కి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఎక్కడి నుంచి చేస్తున్నాను ఈ వీడియో ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే రిప్లై అయితే ఇస్తాను. షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఒక్కడ బాధ కాదు ఇది, మా ఊరు ప్రతి ఒక్కళ్ళు పడే సమస్య అనమాట. నా సమస్య కింద చెబుతున్నాను, ప్రతి ఒక్కళ్ళ సమస్య. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎన్ని తిప్పలు పడుతున్నాం ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే నేను యూట్యూబ్లో ఛానల్ పెట్టాను కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, చేయగలుగుతున్నా. ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏం లేదు కాబట్టి ఏం చెప్పలేకపోతున్నారు, ఏం చేయలేకపోతున్నారు. అందరూ అది చేస్తాం ఇది చేస్తాం అనేవాళ్ళు కూడా ఎవరు చేసేవాళ్ళు ఎవరు లేరు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పంచాయతీ వాళ్ళు గవర్నమెంట్ చేయాలి, గవర్నమెంట్ అంటే ఎవరు లేరు.